హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ డైలీ రొటీన్ vlog అయితే షేర్ చేస్తున్నాను. దేవుణ్ణి ఇంకోటి కూడా కోరుకుంటున్నాను. ఏంటి అంటే, దేవుడా నాకు యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి సమయాన్ని అనుకూలించమని కోరుకుంటున్నాను. ఎందుకంటే మానిటైజేషన్ అయినప్పటి నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకైతే సమయం అయితే అనుకూలించట్లేదు. మానిటైజేషన్ అయినప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేస్తే అంతో ఇంతో మనకు రెవెన్యూ అయితే వస్తుంది. కానీ ఎప్పుడైతే నాకు మానిటైజేషన్ అయిందో అప్పటి నుంచి ఈ సమయం అయితే అనుకూలించట్లేదు. ఇంక ఇవాళ పూజ అయితే మా అత్తయ్య చేసిందండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి రొట్టెలు, జొన్న రొట్టెలు, వంకాయ కర్రీ, పులుసు కర్రీ చేశాను. ఇంకా మా అబ్బాయి కాలేజీకి వెళ్తాడు, అందుకని ఎర్లీగా త్వరగా చేయాలి. కొంచెం లంచ్లకి కొద్దిగా అన్నం చేస్తాను, బాబుకి ఒక్కడికి అన్నం చేస్తాను కొద్దిగా క్యారెట్లకి. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ మాకు లంచ్లకి మళ్ళీ ఏదైనా కర్రీ కానీ ఏదైనా చేసుకుంటాము. ఇంక ఇవైతే ఆకుకూరలు పెంచుదామని కొంచెం ప్రయోగాలు అలా చేస్తున్నా అండి. మెంతులు అలా మొలక చేసి ఒక బాక్స్లో వేశాను. కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చాయి. నాకైతే కొంచెం ఆర్గానిక్ పిచ్చి అండి. ఏదైనా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి ఆర్గానిక్గా పెంచాలి, ఆర్గానిక్ ఫుడ్డే తినాలన్న ఆశ అనమాట. కొంచెం నాకున్న స్థలంలో, మేము ఉండేది అపార్ట్మెంట్లో కదా, ఎక్కువగా స్థలం ఉండదు. ఉన్న కొంచెం బాల్కనీలో ఎప్పుడు ఏదైనా పెంచుకుందామంటే కోతులు వస్తుంటాయి. ఇంకా అలాంటి ప్రాబ్లం అనమాట. చాలా రకాల మొక్కలు పెట్టేసి అన్నీ కోతులు తిని ఇంకా ఇంట్రెస్ట్ పోయి అవన్నీ ఏం పెట్టడం లేదు. కొంచెం ఆకుకూరలన్నా పెంచుకుందామని కొన్ని పద్ధతులు అయితే అంటే ఓ 2-3 రకాలు ట్రై చేస్తున్నాను. ఏది బాగా సక్సెస్ఫుల్గా పెరిగాయంటే అది మీకు కూడా వీడియో షేర్ చేస్తాను. కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, ఓన్లీ వాటర్లో పెంచుకునేవి ఉంటాయి. కొంచెం హైడ్రోఫోనిక్ అని ఒక మెథడ్ ఉంటుంది కదా, అవి మట్టి లేకుండా మనం ఎన్ని మొక్కలైనా వాటర్లో పెంచుకోవచ్చు. కొన్నేమో కోకోపీట్ వేసి అలా పెంచుకోవచ్చు. కొన్ని ఇలా క్లాత్ వేసి, తడి క్లాత్, ఆ పైన కొత్తిమీర కానీ మెంతి ఆకు కానీ ఇలా అయితే ఏమైనా చిన్న చిన్న అలా మొక్కలు వచ్చేలాగా అలా పెంచుకోవచ్చు. ఇంక ఇవాళ లంచ్లోకైతే తాలింపు పులగము, నువ్వులు, పల్లీలు, టమాటో వేసి చట్నీ చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఈజీగా అయిపోతుంది. ఎంతమంది మన ఇంటికి వచ్చిన బంధువులు కానీ ఎవరన్నా మనకి ఏదన్నా ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా ఈజీగా త్వరగా అయిపోయే వంటకం ఏదంటే పులగం చట్నీ అండి. పప్పు కూడా త్వరగా అవుతుంది, కానీ ఇది ట్రెడిషనల్ ఫుడ్ కదా, మంచిగా హెల్దీ ఫుడ్ కూడా. మనకి పెసులు అంటే ఒంటికి సలవ చేస్తాయి. చాలా టేస్ట్గా ఉంటుంది పులగము. ఎక్కువగా వెజ్ తినే వాళ్ళే ఎక్కువగా కూడా పులగం తింటూ ఉంటారు నాకు తెలిసినంత వరకు. మేమైతే వారానికి ఒకసారైనా చేసుకుంటాము. అప్పుడప్పుడు ఎక్కువగా శనివారం అయితే చేస్తాము. ఈసారి మధ్యలో చేస్తున్నాను, ఎందుకంటే మా వారు ఇవాళ ఇంటి దగ్గర ఉన్నాడు. తను ఏం చేశాను కర్రీ అంటే పులగం చేసి చట్నీ చెయ్యి అన్నాడు. పులగంలోకి ఎక్కువగా మేము పచ్చిమిరపకాయల చట్నీ కానీ, అంటే పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి చట్నీ కానీ, లేదంటే చింతకాయ తొక్కుతోటి చట్నీ కానీ చేసుకుంటాం. కానీ ఈసారి నేనైతే పల్లీలు, నువ్వులు, టమాటాలు వేసి చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ అన్నంలోకి బాగుంటుంది, పులగంలోకి బాగుంటుంది, దోశలోకి అలా అయినా బాగుంటుందండి. పులగానికి ఒక 3 సార్లు బియ్యం కడిగి, బియ్యంలో కూడా మనం ఎక్కువగా నీళ్ళు వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసి కడగాలి. ఎందుకంటే అందులో ఉన్న పోషకాలు పోతాయి. తెల్లగా బియ్యం వచ్చేలాగా కడగకూడదు. ఇంకా వెసురు అయితే నేను అలా రైస్ కుక్కర్లో వండినా కానీ, గ్యాస్ స్టవ్ మీద మామూలు గిన్నెలో వండినా అద్దెసురు పెడతాను. ఏళ్ళ వరకు మన ఫింగర్స్ ఉంటాయి కదా, మిడిల్ ఏళ్ళు వచ్చేంత వరకు పెట్టేస్తాను. కొంచెం పాత బియ్యంకి అంతవరకు పెట్టేస్తానండి. ఇంకా తాలింపు కోసము 2 ఆనియన్స్, ఒక టమాటో, 4 పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. అవి అయితే కట్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి, టమాటో అవి కూడా కొంచెం తాలింపు పులగం వేయటానికి కొంచెం లావు సైజు కట్ చేసుకోవాలి, సన్నగా అయితే కట్ చేసుకోకూడదు. ఎందుకు అంటే మనకి మరీ ఎక్కువగా సన్నగా కట్ చేసామనుకో ఉడికే వరకు అదంతా స్మాష్ అయిపోతుంది. అందుకని లావు లావుగా కట్ చేసుకుంటే అన్నం ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత కూడా మనకి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనేంటి అలా చూస్తున్నా అంటే నాకు బ్యాక్గ్రౌండ్లో అంతా అక్కడ వెంటిలేషన్ ఉంది కదా, అక్కడి నుంచి లైటింగ్ అలా వస్తుందన్నమాట. అంటే మనకి షేడ్ వస్తుంది కదా, అదల్లా అలా వచ్చేసి అసలు వీడియో అనేది సరిగ్గా రావట్లేదు. ఎంత ట్రై చేశాను, చాలాసేపు అటు ఇటు కెమెరా పెట్టేశాను, అయినా కానీ ఎండ ఎక్కువగా ఉండటం వల్ల అది కొంచెం 12 దాటిందంటే మాకు కిచెన్లో అలా వచ్చేస్తుంది ఎప్పుడన్నా వీడియో తీయాలంటే. ఇంకా అది అటు ఇటు అడ్జస్ట్ చేసి ఇంకా సరిగాక ఇంకా అలానే తీస్తున్నాను. ఇంకా మా అత్తయ్య ఏదో పక్కన మాట్లాడుతూ ఉంటే తనకి సమాధానం ఏదో చెప్తూ, నాకైతే అంతగా గుర్తులేదు, ఏదో అడుగుతుంది, అంటే నేను చేసేనా చట్నీ అని అడుగుతుందనమాట. లేదులే నేను చేస్తాలే చట్నీ పులగమని చెప్తున్నాను. ఇంకా తాలింపు వేద్దామని కడాయి అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే ఎక్కువగా అవసరం ఉండదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది, ఒక 2 స్పూన్లు. కొంచెం కొంతమంది అయితే నెయ్యి వేసుకుంటూ ఉంటారు, నేనైతే ఆయిలే వేస్తున్నాను. నెయ్యి వేసుకున్నా బాగానే ఉంటుంది కొద్దిగా. ఇంకా అందులో 2 ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు అయితే వేస్తున్నాను ఆయిల్ హీట్ అయిన తర్వాత. ఆవాలు వేసిన తర్వాత కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేస్తున్నాను. మనకి ఇవి కూడా ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ అవి కొంచెం పచ్చి వాసన ఉంటాయి కదా, అవి పోయేంత వరకు సిమ్లో పెట్టి కొద్దిగా వేయిస్తే సరిపోతుందండి, ఒక నిమిషము. ఫస్ట్ అయితే కరివేపాకు వేసాను. కొంచెం ఇవి మగ్గిన తర్వాత టమాటా వేద్దామని అవైతే పక్కకు పెట్టేశానండి. కొంచెం సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా మనకి ఈజీగా కుక్ అవుతాయి.
మనకి ఇంట్లో పులగం చేసిన రోజు ఎక్కువగా అంట్లు కూడా పడవండి. ఒక రెండే రెండు గిన్నెలు, నాకైతే ఎక్కువగా అంట్లు కూడా ఉండవు. మా సైడ్ అయితే ఎవరైనా బంధువులు వస్తే ఈజీగా తొందరగా అయిపోతుందని పులగం, పచ్చి పులుసు, చట్నీ అయితే చేస్తూ ఉంటారు. త్వరగా అయిపోతుంది, కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. రాయలసీమ సైడు ఎక్కువగా చేస్తారు. తెలంగాణలో బగారా ఎంత ఫేమస్, ఇక్కడ కొంచెం పులగం చట్నీ, ఇంకా ఉగ్గాని కూడా ఫేమస్ ఇక్కడ. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత టమాటా అయితే వేసానండి. అందులో కొంచెం మగ్గితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఒక నిమిషం కూడా అవసరం లేదు. కొద్దిగా అలా పెట్టేస్తే ఆ టమాటో పచ్చి వాసన పోతే ఇంకా అందులో వేసేయచ్చు. కొంచెం పసుపు వేస్తే కలర్ వస్తుందని పసుపు అయితే వేస్తున్నానండి. ఈ తాలింపులోనే వేస్తున్నాను పసుపు. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం సాల్ట్ ఈ ఆనియన్కి పట్టుకుంటుంది కదా, అవి సప్పగా లేకుండా ఉంటుంది అన్నంలో ఉడికిన తర్వాత అని. మళ్ళీ అన్నం ఉడికేటప్పుడు కొంచెం వేస్తాను అన్నానికి సరిపడే అంత. ఫస్ట్ అయితే ఆనియన్స్ కోసం, ఆనియన్స్కి కొంచెం పట్టుకుంటే ఆనియన్స్ కూడా టేస్ట్ ఉంటుంది అందులో తినేటప్పుడు, అందుకని కొద్దిగా వేసాను. పసుపు అనేది ఆప్షన్ అండి, ఎందుకంటే కలర్ కోసమే జస్ట్, కొంచెం హెల్త్ కూడా మంచిది కదా అని కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపేసి రైస్ గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. మేమైతే ఎక్కువగా అన్నం వండాలి ఇలాంటివి ఏమన్నా అంటే ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లోనే వాడతానండి నేను. అన్నం కూడా కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇందులో మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎవరన్నా వచ్చినప్పుడు, మనం ఏదైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇంకా అందులో పెట్టేసి వెళ్ళొచ్చు. ఇంట్లో ఎవరన్నా ఉంటే చూసుకొని ఆఫ్ చేసేయమని చెప్పొచ్చు. అందుకని ఎక్కువగా ఇందులో పెట్టేస్తుంటాను. మనకి ఏదైనా వేరే పని ఉన్నప్పుడు పొంగిపోకుండా ఉంటుంది కదా, మాడిపోకుండా ఉంటుంది. మామూలుగా వండామంటే అది చూసుకోకపోతే పొంగన్నా పోతుంది, పొయ్యి మీద మాడన్నా పోతుంది. ఇంకా అందులో మొత్తం కలిపేసేసి పెట్టేశాను. ఇంకా చట్నీకి అయితే ఒక 8 టమాటాలు తీసుకున్నాను. ఒక రెండేమో కొంచెం మీడియం సైజు ఉండేవి, ఒక 6 కొంచెం పెద్ద సైజు ఉండేవి తీసుకున్నాను. మాకు సరిపడాన్ని తీసుకున్నాను అండి, అంటే క్వాంటిటీకి చెప్తున్నాను. ఇదైతే ఒక 7-8 మంది తినొచ్చు ఈ చట్నీ. 8 టమాటాలు ఉన్నాయి కదా, 8 టమాటాలతో చేసిన చట్నీ 7-8 మందికి సరిపోతాయి. ఇంక ఇవైతే కట్ చేసుకుంటున్నాను, 4 భాగాలు చేసుకుంటున్నాను. తొడిమి దగ్గర నల్లగా ఉంటుంది, కొంచెం లోపల సైడ్ కూడా తెల్లగా ఉంటుంది కదా, అది కూడా తీసేస్తే చట్నీ టేస్ట్గా ఉంటుంది, మనకి ఈజీగా మగ్గుతాయి కూడా. ఆ తెల్లగా ఉండేది తీసేస్తాను నేను ఏ చట్నీ చేసినా కర్రీ చేసేసినా. ఇంక ఇవన్నీ 4 భాగాలు చేస్తే త్వరగా మగ్గుతాయి కదా అని అన్ని భాగాలు చేసి 8 టమాటాలు కట్ చేసి పెట్టాను. అందులోకి పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. కొన్ని ధనియాలు కూడా అవసరం అండి. నువ్వులు అయితే ఒక 2 స్పూన్లు సరిపోతాయి. ఎండుమిర్చి అయితే ఒక 25-30 దాకా ఉన్నాయి. కారాన్ని చూసి మనం ఎంత కారం తింటామో దానికి తగినట్టు తీసుకోవాలి. పల్లీలు అయితే ఒక గుప్పెడు అన్నట్టు అని తీసుకున్నాను. ఇంక ఈ టమాటాలు అయితే మగ్గించడానికి గిన్నెలు అయితే వేస్తున్నానండి. ఇంకా నేను చట్నీకి అయితే తాలింపు అయితే మళ్ళీ సపరేట్గా పెట్టడం లేదు, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. తాలింపు మళ్ళీ లాస్ట్లో పెడతాం అనుకున్న వాళ్ళు కొద్దిగా ఆయిల్ వేసి మగ్గించుకొని మళ్ళీ ఆయిల్ వేసి తాలింపు అయితే పెట్టుకోవచ్చు. నేను ఒకేసారి కొద్దిగా ఎక్కువగా అయితే వేసాను, ఎక్కువ కూడా అవసరం లేదు, ఇంకా తాలింపు వేయట్లేదు కదా అన్నట్టుగా కొద్దిగా ఎక్కువ వేసాను అంతే. కొంచెం ఆయిల్ వేసైనా మగ్గించుకొని చట్నీ చేసుకోవచ్చు, కొద్దిగా టేస్ట్ తక్కువగా ఉంటుంది అంతే. ఇంకా అవన్నీ పల్లీలు ఇవి వేయించుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టాను. నేను ఎక్కువగా పల్లీలు ఇలాంటివి వేయించిన రొట్టెల పెన్నం, రొట్టెల పెంకు అంటాం మేము, రొట్టెల పెన్నం మీనే ఐరన్ది, అందుకని దాని మీదే వేయిస్తాను. ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి పల్లీలు అవి మాడిపోకుండా సిమ్లో పెడితే మాడిపోకుండా బాగా వేగుతాయి. మనకి పల్లీలు కానీ ఇలాంటి ఏదైనా చట్నీ చేసుకునేటప్పుడు పల్లీలు ఎంత బాగా మనం ఫ్రై చేసుకుంటే మనం చేసే వంటకం కూడా అంత బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా అన్నం కూడా మగ్గుతుంది. అందుకని మధ్యలో ఒకసారి ఈ సాల్ట్ మర్చిపోతానేమో అనేసి సాల్ట్ అయితే వేసాను. కల్లుప్పు వేసానండి. మేము ఇంక ఇలాంటి వాటికి పులుసు కర్రీలకి కల్లుప్పు వేస్తాను, లావు ఉప్పు. ఇంకా మిగతా ఏమైనా ఫ్రై కర్రీలు అలాంటి వాటికి సాల్ట్ వాడతాను. ఇంకా ధనియాలు కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ధనియాలు నేనైతే చూపించలేదు, మర్చిపోయాను. ధనియాలు ఎన్ని అంటే మనం ఒక 2 స్పూన్లు తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది ధనియాలు. అవి కూడా సిమ్లో పెట్టి 1 by 1 వేయించుకుంటున్నాను. ఇవైతే ఆయిల్ వేయట్లేదు, డ్రైగానే వేయిస్తున్నాను. ఫస్ట్ మనకి ఎండుమిర్చి వేసేటప్పుడు ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను ఆయిల్. ఇవి కొద్దిగా సిమ్లో పెట్టి కొంచెం బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయిస్తే అంత టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా హైలో పెట్టిన మిరపకాయలు ఘాటు మాడిపోతాయి కదా. మళ్ళీ ఇవి మిరపకాయలు వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం చూడు, పల్లీలు ధనియాలు అవి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నానండి, ముందు చూపించడం మర్చిపోయాను. అప్పుడప్పుడు అంతే, ఇంకా అలా జరుగుతూ ఉంటుంది కదా. నాకు మళ్ళీ గుర్తొచ్చిందనమాట కరివేపాకు వేయాలని. ఫస్ట్లో అయితే గుర్తు రాలేదు, ఒక్కొక్కసారి అలా జరుగుతుంటుంది. కొంచెం కరివేపాకు తీసుకున్నానండి, ఒక 20 రెబ్బలు అంటారు కదా, 20 రెమ్మలు తీసుకున్నాను. ఆకులు 20 ఆకులు తీసుకున్నాను. కొంచెం ఎక్కువగా వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది, ఏమీ ఇబ్బంది లేదు. కరివేపాకు ధనియాలు అవి వేయించుకు పెట్టుకున్న ధనియాలు పల్లీలు అవి కూడా వేసాను. నువ్వులు అయితే వేయించలేదు, ఎందుకంటే నువ్వులు ఫస్ట్ వేయించి మళ్ళీ వేయిస్తే చిటపట్లాడి అన్నీ ఎగిరి పెన్నం నుంచి కింద పడిపోతాయి. ఇంకా లాస్ట్లో వేస్తున్నాను. లాస్ట్లో వేసిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టి మళ్ళీ కొంచెం ఆయిల్లో, మనం ఆయిల్ వేసాం కదా ఎండుమిర్చి ఫ్రై చేసేటప్పుడు, ఆ ఆయిల్లో ఇవి కూడా కొద్దిగా అలా ఫ్రై అవ్వాలన్నమాట. అలా బాగా ఫ్రై అవుతే టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఇంకా అలానే వదిలేసేయాలి, స్టవ్ ఆఫ్ చేయటము.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ వేడికి అవి బాగా వేడయ్యి మంచిగా పల్లీలు కూడా వేగుతాయి. ఆల్రెడీ బాగానే వేయించి పెట్టుకుంటాం, అయినా ఈ వేడికి ఇంకా బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఇంకా ఆఫ్ చేసి అలానే వదిలేస్తాను చల్లారేంత వరకు. చల్లారిన తర్వాతనే చట్నీ చేసుకుంటాం. ఇవి మనం ఫ్రై చేసుకునే లోపు మనకి టమాటాలు కూడా మగ్గిపోతాయి. అంటే టమాటాలు మగ్గటం అంటే మనకి స్కిన్ పైన టమాటాల స్కిన్ ఉంటుంది కదా, అదంతా పోయి కొంచెం నీరంతా పోయి కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేయటం ఏమంటే మనకి కొంచెం కలరు మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చు ఉడికించేటప్పుడు, మంచిగానే టేస్ట్ ఉంటుంది. పచ్చి మెంతులే వేయించాల్సిన అవసరం లేదు. మెంతులు వేసామనుకో మనకి టమాటా ఉడికేలోపు ఈ మెంతులు కూడా కుక్ అయ్యి అసలు కనిపించవు కూడా, మళ్ళీ గ్రైండ్ చేసుకుంటాం కదా, టేస్ట్ బాగుంటుంది. నేనైతే మెంతులు వేయలేదులే, వేస్తే బాగుంటాయని చెప్తున్నాను. ఇంకా అన్నం కూడా అవుతుందండి. మనం ఒకసారి ఎప్పుడైనా ఇలా చేసేటప్పుడు
ఇలా ఎప్పుడైనా మనం రైస్ కుక్కర్లో తాలింపు వేసి అన్నం ఏదైనా చేస్తుంటే ఆయిల్ అంతా ఒక పక్కకి వెళ్ళిపోతుంది, కూరగాయ ముక్కలన్నీ ఇంకో పక్కకి వెళ్ళిపోతాయి కదా. అందుకని మధ్యలో ఒకసారి మనకి రైస్ కుక్కర్ స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ కలబెట్టేసి మళ్ళీ ఆన్ చేస్తే మళ్ళీ మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఈలోపు ఇంకా టమాటాలు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఇంకా పల్లీలు ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయినాయి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనమైతే చట్నీ చేసుకోవాలి. ఓపిక ఉంటే దంచుకుంటే చట్నీ ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఓపిక లేకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఇవన్నీ వేయించుకున్న ఇవన్నీ వేసి మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగా వేస్తున్నాను. సాల్ట్ అన్నంలో కూడా వేసాను కదా, అందుకని కొద్దిగా చూసి వేసుకోవాలి. మనకి సాల్ట్ ఇందులో ఉంటుంది, అన్నంలో కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ అవుతుంది. అందుకని కొద్దిగా చూసి వేసుకుంటే మళ్ళీ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని కొద్దిగా వేసానండి. ఇంక ఇదంతా కూడా మెత్తగా అయ్యేలాగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత స్పూన్తో ఒకసారి మొత్తం మిక్స్ చేసామంటే అడుగున పల్లీల పొడి ఆయిల్ లాగా వచ్చేసి అడుగునే ఉండిపోతుంది కదా, అదంతా పైకి వచ్చేస్తుంది. అందుకని ఒక్కసారి మొత్తం స్పూన్తో అయితే మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లి వేస్తున్నాను. ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి, అంటే పూర్తిగా పొట్టు తీయలేదు, హాఫ్ హాఫ్ తీసి ఇందులో వేసాను పొట్టుతోనే. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసాను. కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా ఇంకా వేసిన తర్వాత మనం ఎక్కువగా పట్టాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ మనకి మిక్సీ బటన్ ఉంటుంది కదా, ఆన్ ఆఫ్ చేస్తూ రివర్స్లో బటన్ అలా ఒకసారి 2 సార్లు అన్నామనుకో ఈ చట్నీ అయితే మెత్తగా అయిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిందంటే చట్నీ టేస్ట్ ఉండదు. అందుకని టమాటాలు వేసిన తర్వాత మనం జాగ్రత్తగా మిక్సీ వేసుకోవాలి. లేదు అంటే పప్పు గుత్తుంది అనుకో, మనం మొత్తం అంతా గిన్నెలోకేసి పప్పు గుత్తితో ఎనిపినా కానీ చట్నీ అయితే మెత్తగా అవుతుంది, బాగుంటుంది. ఇంకా రైస్ అయిందండి. రైస్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా మా వారు ఆకలి ఆకలి అంటుంటే అన్నం అయితే పెట్టేస్తున్నాను గబగబా. కొంచెం మనం ఎప్పుడైనా
వీడియో తీస్తూ వంట చేసామంటే పావు గంట చేయాల్సిన వంట గంట అవుతుందనమాట. అంత లేట్ అవుతుంది. అందుకని అప్పటికే ఆకలి ఆకలి అంటుంటే ఇంకా త్వరగా అయిపోతూనే వెంటనే ఆయనకైతే పెట్టేశాను. ఇంకా నేను కొంచెం అలా కూర్చొని రిలాక్స్ అవుతుంటే మా అత్తయ్య కూడా పెట్టుకోనికి వెళ్తుంది. ఆమె కూడా తిన్నీకి. చాలా రోజులైంది కదా నేను కెమెరా ముందుకు రాక, అలాగ వాయిస్ ఇవ్వక. నాకు వాయిస్ కూడా ఇవ్వటానికి కొంచెం కొత్తగా ఉంది. కొంచెం ఏదైనా అంతే కదా, మనం కొంచెం మనకు అలవాటు తప్పింది అంటే ఎడిటింగ్ చేయటం కూడా మర్చిపోయాను నేనైతే. నెల రోజులు అయ్యే వరకు ఒక్కొక్కసారి అట్నే ఉంటుంది. ఆ ఎడిటింగ్ యాప్ ఏదో మొబైల్లో ప్రాబ్లం అయితే డిలీట్ చేశాను. మళ్ళీ అది ఎలా ఎడిటింగ్ చేయడాన్ని కూడా మర్చిపోయాను. అలా జరుగుతుంటుంది. చట్నీ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇంకా నా చిన్న మొక్క మెంతు మొక్కలు చాలా బాగానే వచ్చాయి అనుకుంటున్నా, కానీ చిన్న చిన్న తప్పులు చేశాను. వాటి వల్ల ఇవి కొంచెం కొన్ని మొక్కలు బాగా మొలసలేదు. ఆ మొక్కలు మొలవకపోవడానికి కారణం ఏంటో ఇంకా నేను మళ్ళీ ఒకసారి అయితే తెలియజేస్తాను. ఇవాళ వీడియో అయితే అంతే అండి. ఇంకా మా అత్తయ్య తిన్న తర్వాత చట్నీ అయితే చాలా బాగుందని చెప్పింది. మా వారు కూడా చెప్పారు. అంతే, నేను కూడా తిన్నాను. ఇది చట్నీ చాలాసార్లు చేశాను, నాకు ఇష్టం ఈ చట్నీ. మేము ఏదైనా ఊరగాయల కన్నా ఇలా హాట్ హాట్గా చేసుకుని చట్నీలే చేసుకుంటాం. అప్పటికప్పుడు చట్నీలు ఒక్క రోజుకి లేదా 2 రోజులకి అలా ఉండేలాగా చేస్తాను. ఎక్కువగా ఊరగాయలు తినటం హెల్త్కి మంచిది కాదు. నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు ఊరగాయలు. అప్పటికప్పుడు చట్నీలు చేసుకున్నామా, హాట్ హాట్గా తిన్నామా, అయిపోయాయా అన్నట్టుగా ఉండాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నువ్వులు పల్లీలు వేసి ఇలా చట్నీ చేయండి. మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా తిందామని ప్లేట్లు అయితే పెట్టుకున్నానండి. ఇదంతా టైం అయ్యే వరకు 3 గంటలైంది. యూట్యూబ్ కోసం వీడియోలు చేయాలంటే నిజంగా చాలా ఓపిక ఉండాలి. టైం ఎక్కువగా తీసుకుంటుందండి. అయినా ఇంకా మనం యూట్యూబ్లో ఉండాలి, నిలబడాలి అంటే ఏదో ఒకటి మనం చేసుకున్నదే. నేనైతే స్పెషల్గా ఎప్పుడు చేయను. నేనైతే ఇంట్లోకి ఏ చేస్తానో అదే ఎక్కువ షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా ఈ వీడియోని కూడా ఇంతటితో అయితే ముగిస్తున్నా అండి. నేను కూడా తిందామని పెట్టుకొని మా వారు పక్కన తినేసి ఆల్రెడీ పడుకున్నాడు. తనతో మాట్లాడుకుంటూ, మా అత్తయ్యతో మాట్లాడుకుంటూ, టీవీ చూస్తూ అలా తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి.